ప్రధాని మోదీపై కాంగ్రెస్ నాయకులు ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. కాంగ్రెస్ ప్రతిష్ట దిగజార్చేలా ప్రధాని మోదీ వ్యాఖ్యలు చేశారని, అవి ఎన్నికల కోడ్ ఉల్లంఘన కిందకే వస్తాయని ఫిర్యాదులో తెలిపారు. Congress Party ప్రకటించిన మేనిఫెస్టో ముస్లిం లీగ్ తరహాలో ఉందని కొన్ని రోజుల క్రితం ప్రధాని మోదీ ఆరోపించారు. అంతేకాకుండా కాంగ్రెస్ మేనిఫెస్టో ఓ అబద్ధాల పుట్ట అని, భారత్ను ముక్కలుగా చేసేందుకు కుట్ర జరుగుతుందని విమర్శించారు. ప్రధాని వ్యాఖ్యలపై కాంగ్రెస్ ఫైర్ అయింది. ఈ క్రమంలోనే ఆయనపై తగిన చర్యలు తీసుకోవాలని ఈసీకి ఫిర్యాదు చేసింది. మోదీ వ్యాఖ్యలకు సంబంధించిన ఆధారాలను సమర్పించింది. మరోవైపు కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే మోదీ వ్యాఖ్యలపై తీవ్ర విమర్శలు గుప్పించారు. గతంలో bjp భావజాలం కలిగిన వ్యక్తులు బ్రిటిష్, ముస్లిం లీగ్కు సపోర్ట్ ఇచ్చారని, స్వాతంత్ర ఉద్యమం వేళ భారతీయులకు వ్యతిరేకంగా వ్యవహరించారని ఖర్గే ఆరోపించారు. ఇప్పుడు కూడా కాంగ్రెస్ న్యాయ పోరాటానికి వ్యతిరేకంగా ముస్లిం లీగ్ లాగే bjp వ్యవహరిస్తుందని విమర్శించారు.